Aparajitha lifestyle channel ద్వారా రేణుస్ కిచెన్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈజీగా ఒక రైస్ ఐటము తయారు చేసే విధానాన్ని తెలుసుకుందాం. అది ప్రెషర్ కుక్కర్లో బగారా రైస్ ఎంత ఈజీగా చేయొచ్చో నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానండి. తప్పకుండా చివరి వరకు చూడండి. ఉల్లిపాయలు ఒక మీడియం సైజు ఉల్లిపాయల్ని 2 తీసుకొని సన్నగా తరుక్కోవాలి. తర్వాత పచ్చిమిరపకాయ సన్నగా తరుక్కోవాలి. పుదీనా, కొత్తిమీర మరియు అన్ని బిర్యానీ దినుసులన్నీ తీసుకోవాలండి. దాంట్లో మెయిన్గా సోంపు, జీరా, షాజీరా మరియు కసూరి మేతి, అది కొంచెం చిటికెడే తీసుకోవాలండి, పెద్దగా ఎక్కువ అవసరం లేదు. అది ఈ దినుసులన్నీ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. దానికి తోడు సోంపు, షాజీరా. గ్లాసున్నర బియ్యానికి నేను ఈ కొలత చెప్తున్నానండి. నేను మామూలు బియ్యంతో చేస్తున్నానండి, మామూలు రైస్ తోటి తయారు చేస్తున్నాను. రోజు వాడుకునే రైస్ తోటేను, బిర్యానీ రైస్ ఏం తీసుకోలేదు. ఇప్పుడు చూద్దామండి, చేసే విధానాన్ని చూద్దాము. ఫస్ట్ ఒక 4 స్పూన్లు నూనె తీసుకుందామండి. నూనె కూడా మరీ ఎక్కువ వేసే పని లేదండి, ఎందుకంటే కొంచెం నెయ్యి కూడా కలపాలి. ఒక స్పూన్ ఉన్నర నెయ్యి కలపాలి దీంట్లో. అందుకని మనము మరీ ఎక్కువ ఎక్కువ తీసుకుంటే ఆయిలీగా ఉంటుంది రైస్, పొడి పొడిగా కూడా అంత కొంచెం పొడి పొడిగా కూడా తక్కువగా వచ్చింది. అందుకని చెప్పేసి మనం దానికి ఒక స్పూనున్నర నెయ్యి కూడా తీసుకోవాలి. అది తీసుకొని బాగా వేడెక్కాలండి. నెయ్యి నూనె బాగా వేడెక్కిన తర్వాత ఆ కతిమ దినుసులన్నీ మనం దాంట్లో వేసేసుకోవాలి. నూనె వేడెక్కిందండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక్కొక్క ఐటము వేస్తూ ఉండాలి, ఒక్కొక్కటి. ఫస్ట్ చెక్క, ఫస్ట్ లవంగాలు, తర్వాత చెక్క, అలా ఒక్కొక్కటి వేసుకుంటూ ఉండాలి. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసి తర్వాత వాటన్నిటిని కలిపి ఈ షాజీరా, సోంపు ఈ రెండు వేయగానే చిటపటమంటదండి. బాగా ఒకసారి కలుపుకొని వాటిని ఒకసారి వాటన్నిటిని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉల్లిపాయ మనం సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ఉంది కదండి, పొడవుగా మీడియం సైజ్ 2 ఉల్లిపాయలు తరిగానండి. ఆ 2 ఉల్లిపాయల్ని దాంట్లో వేసేసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ ఉండాలి.
ఉల్లిపాయలు కొంచెము దోరగా ఏగాలండి, పచ్చి పచ్చిగా ఉండకుండా కొంచెం ఉల్లిపాయ దోరగా ఏగాలి. వాటి తర్వాత పచ్చిమిరపకాయలు సన్నగా ఒక 4 పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కున్నాం కదండి, ఆ 4 పచ్చిమిరపకాయలని వేయాలి. అవి కూడా నిలువుగా కట్ చేసుకోవాలండి. బాగా ఏగాలండి, కలుపుకుంటూ ఉండాలి. ఏగుతూ ఉన్నప్పుడు మనం కింద కింద మాడకుండా మొత్తం అలా కలుపుతూ ఉంటే కరెక్ట్గా మొత్తం ఒకే కలర్ వచ్చేసిద్ది, ఒకే కలర్లో ఏగుతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటా ఉండాలండి. తర్వాత ఒక హాఫ్ స్పూను అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా బాగా నూనెలో వేగాలి. వేగితే మంచి వాసన వస్తూ ఉంటుంది, బాగుంటుంది. పచ్చి వాసన పోయి మంచి వాసన వస్తుంది, మంచి వాసన వస్తుందండి. అడుగంటకుండా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేయగానే కొంచెం అడుగంటిద్ది కదా, అందుకని అడుగంటకుండా కొంచెం కలుపుకుంటూ ఉండాలి. కలుపుకున్న తర్వాత అది వేగింది అనగానే పుదీనా వేయాలండి. పుదీనా శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్న పుదీనా దాంట్లో వేయాలి. పుదీనా కూడా ఎక్కువ అవసరం లేదండి, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే ఫ్లేవర్ మరి పుదీనా ఫ్లేవరే రాకూడదు. కలుపుకున్నాం కదండి. తర్వాత పుదీనా వేసిన తర్వాత కొత్తిమీర వేయాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేయాలి. కొత్తిమీర కూడా కలిసేట్టుగా కొంచెం కొత్తిమీర, పుదీనా అవి కూడా ఆ నెయ్యి నూనెలో ఉల్లిపాయతో పాటు కొంచెం ఏగుతాయి అన్నమాట. మంచి వాసన వస్తా బాగుంటుంది ఫ్లేవరు. తర్వాత ఒక్క స్పూను ధనియా పౌడర్ తీసుకోవాలండి మనం. ఒక స్పూను ధనియా పౌడర్ వేయాలి.
ఒక స్పూను ధనియా పౌడర్ అండి, ఒక హాఫ్ స్పూను జీరా పౌడరు, ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసేసిన తర్వాత మొత్తం బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. చూడండి, ఉల్లిపాయ కూడా బాగా ఏగి కలర్ వచ్చేసింది. తర్వాత కసూరి మేతి కొంచెం చిటికెడు తీసుకొని దాన్ని కూడా వేసేయాలి ఆ తాలింపులో, దాని నూనెలో. మొత్తం కలిసిపోయింది. కలిసిపోగానే నేను ఒక గ్లాసు బియ్యం తీసుకున్నానండి. ఒక గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను. గ్లాసున్నర బియ్యానికి 3 గ్లాసులు నీళ్లు పోసానండి. గ్లాసున్నర బియ్యానికి 3 గ్లాసులు నీళ్లు పోసాను. అది మొత్తం 3 గ్లాసులు వాటర్ అండి గ్లాసున్నర బియ్యానికి. ఇక ఈలోగా అవి మొత్తం తెరిలేసరికి మనం అది తెరిలిన తర్వాత ఉప్పు వేయాలి. మొత్తం తెరిలేసరికి మనం బియ్యం కడిగి పెట్టుకుందాం. బియ్యం అవి తెరిలేదాకా నానితే సరిపోద్దండి. బియ్యాన్ని శుభ్రంగా కడిగి కొంచెం నీళ్ళల్లో నానబెట్టేసుకుందాం. బియ్యం ఎక్కువ మరీ ఎక్కువ నానే పని లేదు, అవి తెరిలేసరికి బియ్యం నానిపోతాయి. అదిగోండి, తెరలు వచ్చేసింది ఎసరు. దానిలో పోసిన నీళ్లు 3 గ్లాసుల నీళ్లు బాగా తెరులుతున్నాయి. ఇప్పుడు దీనిలో ఒకసారి కలుపుకొని తర్వాత ఒక్క స్పూను ఉప్పు వేయాలి. అదిగోండి ఆ ఉప్పు, అంత ఉప్పు స్పూన్ మీద కొంచెం ఉప్పు, అదే సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని తెరులుతూ ఉంది కదా. ఇక దానిలో మనము బాగా నీళ్లు లేకుండా చూసుకొని బియ్యము చేతిలోనే వడగట్టుకొని అలా బియ్యాన్ని వేయాలండి. ఈజీ అండి బగారా రైస్ ఇలాగా కుక్కర్లో చేసుకోవడం ఈజీ. విడిగా అయితే మాడతా అడుగంటిద్దేమో అలాగ అనుకుంటాం కదా, దీంట్లో అడుగంటకుండా చక్కగా పొడి పొడిగా చేసుకోవచ్చు. ఇలాగా ఒక్కసారి అలాగ మొత్తం ఉప్పు వేసింది మొత్తం కలిసేదాకా కలిపి ఇక కుక్కర్ మీద మూత పెట్టేసుకుందాము.
కుక్కర్ మీద మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేసి తర్వాత 2 విజిల్స్ అండి. 2 అంటే రెండు విజిల్స్ వచ్చిన తర్వాత మూడో విజిల్కి ప్రిపేర్ అవుతుంది అన్నప్పుడు ఆపేసేయచ్చు. 2 విజిల్సే రావాలి. మూడో విజిల్కి కొంచెం మంట హైలోనే ఉంచాలండి, సిమ్లో పెట్టే పని ఏమీ లేదు, హైలోనే ఉంచేసేయాలి మంట. ఒక విజిల్ వచ్చేసిందండి. 2 విజిల్స్ వచ్చేసి ఆపేసేసాను. ఆపిన తర్వాత కూడా అది ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీయాలండి. ప్రెషర్ పోవడానికి ఒక పావు గంట పడుతుంది. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీయాలి. అదిగోండి బగారా రైస్ రెడీ అయింది. దీన్ని ఒక 5 నిమిషాలు మనం కదిలించకూడదండి. కదిలిస్తే మళ్ళీ కుక్కర్లో వండాం కదా, మెత్తగా అయిపోద్ది. అందుకని ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత అదిగోండి అలాగ కింద నుండి చిన్నగా కదిలించి మొత్తం కలపాలి. కలిపితే ఇవంతా కలిసిపోద్ది అనమాట. కలపడం కూడా కింద నుంచి అలా కలుపుకోవాలి. ఎలాగ పడితే అలా కలిపితే మెత్తనైపోద్ది, విరిగిపోద్ది అన్నం. అదిగోండి తర్వాత మనం హాట్ బాక్స్ తీసుకోవచ్చు. అదిగోండి పొడి పొడిగా అలాగా మనం హాట్ బాక్స్ తీసేసుకోవచ్చు. ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి. చాలా ఈజీగా ఉంది కదా కుక్కర్లో మనం విడిగా వండే కన్నా.
ఏమంటున్నారో చెప్పడానికి.
అదిగోండి కుక్కరు ఏమన్నా కొంచెం అడుగంటిందేమో చూడండి, ఎంత పొడి పొడిగా వచ్చేసిందో. చాలా బాగా రుచిగా బాగా పొడి పొడిగా వస్తుందండి ఇలాగ చేసుకుంటే బగారా రైస్. మరి మీరు తయారు చేసుకుంటారు కదా ఈ స్టైల్లో, ఇది గుంటూరు స్టైల్. ఓకే అండి, మరి బగారా రైస్ రెడీ అయింది. మీ అందరికీ ఈ వీడియో చూపించినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you.